మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చేయగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఏ కోణం ఎద్దుకొచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ఈ రోజు దేవుడు మనకు వాగ్దానంగా ఏ మాటలైతే నియమించాడో ఆ మాటలు మనం ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని మీ కుటుంబంలో ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యం, మంచి నిద్ర దయచేసిన దేవుడికి మమ్మల్ని సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మాకు కూడా మంచి ఆరోగ్యం నిద్ర దయచేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామములో మన తండ్రి అయిన దేవుడికి శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఈరోజు దేవుడు మనకు నియమించిన మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు మనం చిన్న చిన్న చరణం పాడుకొని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను, కృపాశక్తి దయా సత్య సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. కృపాశక్తి దయా సత్య సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. మనం చూడగలిగితే దేవుని పిల్లలారా, కొలతి కొలసీలికి రాసిన పత్రిక మూడో అధ్యాయము పదహారో వచనంలో ఒక మాట రాయబడింది, చూద్దాం. క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనివ్వండి. నివాసం చేయాలండి దేవుని పిల్లారు. అంటే మనం కూడా సాధారణంగా మన బంధువులు ఎవరన్నా ఇంతకు మీరు ఎక్కడ నివాసం చేస్తున్నారంటే మా సొంత గ్రామంలో నివాసం చేస్తున్నాము, లేకపోతే పలానా చోట మేము అద్దెకి తీసుకుని అక్కడ నివాసం ఉంటున్నామండి. అంటే నివాసం అంటే మీ హృదయములలో యేసుక్రీస్తు వారి మాటలు నివాసం అంటే కాపురం చేయాల దేవుని పిల్లారా. స్థిరస్థాయిగా ఉండాలా. స్థిరస్థాయిగా మనం ఎప్పుడు ఉండగలుగుతాం? సొంత గృహం అనుకో, మనం గృహప్రవేశం చేసి ఇంట్లోకి వెళ్ళినది మొదలుకొని చనిపోయేంత వరకు మనం ఆ గృహంలో నివాసం చేస్తాం. అలాగనే యేసుక్రీస్తు వారి మాటలు మన హృదయంలో నివాసంగా చేయటం మొదలు పెడితే మనం ఎన్ని ఇరుకులు, ఇబ్బందులు, కష్టాలు వచ్చినా వాటన్నిటిని బయటికి పంపించి సర్వ సమృద్ధులు మనకు కలుగు చేసి పరలోకానికి వారసులుగా చేయగలిగిన ఆ యేసయ్య మాటలు మన హృదయంలో గాని ఉంటే దేవుని పిల్లలు, ఆయన గాని ఆయన మాటలు మనలో నివాసంగాను చేయగలిగితే మన బ్రతుకు దినములన్నీ క్షేమము కలిగి ప్రభు కృపలో మనం బ్రతుకుతాం. అలాంటి మాటలు మన హృదయంలో నివసింప చేసే దేవుడు మీరందరికీ కలిగి ఉండాలని ప్రేమతో తెలియజేస్తూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రినైనా యేసుక్రీస్తు వారి మాటలు మా హృదయంలో మా బ్రతుకు దినములన్నీ నివాసం చేసే విధంగా మా హృదయాలను మీరు సిద్ధపరచమని అడుగుతూ తండ్రి, మా బ్రతుకు దినంలో నా మహానుభావుడిని మా హృదయంలో మాటలు మా హృదయంలో నివాసం చేసి నిత్య జీవానికి వెళ్లే విధంగా ఆ మాటలు పదిలపరుచుకునే భాగ్యం ప్రతి బిడ్డకి మనం అడుగుతూ తండ్రి, ఎంతమంది అయితేనైనా జూడిత్ సీజీసీని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తున్నారు తండ్రి, వారి కుటుంబాల్లోనైనా ఎంతమంది అయితే ఉద్యోగాలు లేక తండ్రి సహాయం కావాలని ఎదురు చూస్తున్నారో తండ్రి, అట్టి బిడ్డలు మీరు ఆశీర్వదించండి. వారికి రక్షణను విశ్వాసమును కలుగు చేసి తండ్రి, ప్రతి బిడ్డ చక్కగానైనా ఉద్యోగాలు వచ్చే విధంగా మీరు సహాయం చేయమని తండ్రి, ఆ ఉద్యోగాల ద్వారా కుటుంబ వారికి వారికి సంతోషం కలుగు చేసి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు నేసే పరిశుద్ధ నామమున ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.